ఇజ్రాయెల్ హమాస్ల యుద్ధంలో వేలాది మంది చనిపోయారు. చినికి చినికి గాలివానగా మారిన ఇరు దేశాల ఘర్షణ పశ్చిమాసియాలో యుద్ధానికి, అలాగే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అన్న ఆందోళనలు మొదలయ్యాయి. దాంతో ఇజ్రాయెల్కు ఆయుధ అమ్మకాలను నిలిపివేయాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ తాజాగా పిలుపునిచ్చారు. ఫ్రాన్స్ అధినేత తీరుపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తీవ్రంగా మండిపడ్డారు. దీంతో అసలు ఫ్రాన్స్ ఏమని చెప్పింది? ఇజ్రాయెల్కు దీనివల్ల నష్టమేంటి? ఇప్పుడు అంతర్జాతీయంగా ఏ దేశం ఎటువైపు వకాల్తా పుచ్చుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఇరాన్ అరాచక శక్తులతో ఇజ్రాయెల్ పోరాడుతోందని, ప్రపంచం ఇజ్రాయెల్ వైపు నిలవాలని నెతన్యాహు అన్నారు. కానీ ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ సహా పాశ్చాత్య నాయకులు ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరాపై ఆంక్షలు విధించడం సిగ్గుచేటని మండిపడ్డారు. అదే ఆయుధ నిషేధం ఇరాన్ హెజ్బుల్లా, హమాస్, హౌతీలపై ఎందుకు విధించరని ప్రశ్నించారు. పాశ్చాత్య దేశాలు మద్దతుగా నిలిచినా లేకున్నా యుద్ధంలో గెలిచే వరకు ఇజ్రాయెల్ పోరాడుతుందని నెతన్యాహు ఓ వీడియోలో చెప్పిన మాటలు ఆసక్తికరంగా మారాయి. ఇజ్రాయెల్కు ఇప్పటి వరకు అమెరికా గట్టి మద్దతిస్తోంది. అందుకే ఆ దేశం మరింత ధైర్యంగా ముందడుగు వేస్తుంది. కానీ తన ప్రత్యర్థులతో ఇజ్రాయెల్ ఇప్పటికే భీకరంగా పోరాడుతుంది. ఇప్పుడు ఇరాన్ వాటికి తోడైంది. అందులోనూ ఆ దేశం మెరుపు దాడితో ఇజ్రాయెల్ ఉక్కిరిబిక్కిరైంది. సో ఇప్పుడు ఇజ్రాయెల్ స్కెచ్ ఎలా ఉంటుందా అని ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. వీలైనంత వరకు యుద్ధం వద్దు, చర్చలే ముద్దు అంటున్నా ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న ఇజ్రాయెల్ దానికి ఊకొడుతుందా, ఇరాన్ను ఉలిక్కిపడేలా చేస్తుందా అన్నది ఆసక్తిగా మారింది.